హరి ఓం. Vishwam Vishnurvashatkaro భూతభవ్యభవత్ప్రభుః భూతకృద్భూతభృద్భావో భూతాత్మా భూతభావనః. విశ్వం, ఈ అనంత విశ్వమే Vishnu స్వరూపం. ఆయన విశ్వాకారుడు. సాలెపురుగు అంటే స్పైడర్ ఏ విధంగా తనలోని బూజుతో సాలెగూడును నిర్మిస్తుందో అదేవిధంగా శ్రీ మహావిష్ణువు తనలో నుంచి ఈ ప్రపంచాన్ని సృష్టి చేస్తున్నాడు. బంగారపు గొలుసు నుండి బంగారాన్ని, సముద్రం నుండి అలలను, పువ్వుల నుండి పరిమళాన్ని విడదీయటానికి వీలు పడదు. అట్లాగే విశ్వం నుంచి Vishnu వుని విడదీయటం సాధ్యపడదు. శ్రీ మహావిష్ణువే విశ్వస్వరూపం. Vishnu అంటే విశ్వవ్యాపకుడు. సమస్త విశ్వమంతా వ్యాపించి ఉన్నవాడు Vishnu. శ్రీ మహావిష్ణువు అణువు కన్నా చిన్నదైన పరమాణువు రూపంలో ఈ ప్రపంచంలోని ప్రతి చోట, ప్రతి జీవిలోనూ, ప్రతి పదార్థంలోనూ వ్యాపించి ఉన్నాడు. అందుకే ఆయన Vishnu అంటే విశ్వవ్యాపకుడు. వషట్కారః. మన సనాతన సాంప్రదాయంలో యజ్ఞానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. యజ్ఞం చేసేటప్పుడు సమిధలు మొదలైన హోమద్రవ్యాలని పవిత్రమైన అగ్నిలో వేసే ముందు వషట్ అనే పదాన్ని పలుకుతారు. ఆ వషట్ అనే పదాన్ని ఎవరిని సంతృప్తి పరచడానికి పలుకుతున్నారో, ఆ వషట్ అనే పదానికి ఎవరు సరైన అర్హులో అతడే శ్రీ మహావిష్ణువు. మన ఉపనిషత్తుల్లో కూడా యజ్ఞో why Vishnu అని ఒక వాక్యం ఉంది. వషట్కారం అంటే యజ్ఞము, యజ్ఞము అంటే Vishnu. అంటే వషట్కారమే Vishnu కి ఇంకొక పేరు. భూత భవ్య భవత్ ప్రభు. గడిచిన కాలంలోనూ, ప్రస్తుతం జరుగుతున్న సమయంలోనూ, భవిష్యత్ కాలంలోనూ ఈ ప్రపంచానికి ఎవరైతే నిజమైన పాలకుడో, ఎవరైతే నిజమైన ప్రభువో అతడే శ్రీ మహావిష్ణువు.
భూతకృత్ ఎవరు అన్ని ప్రాణులను సృష్టిస్తున్నారో, ఎవరు అన్ని ప్రాణులను పోషిస్తున్నారో, ఎవరు అన్ని ప్రాణులను సంహరిస్తున్నారో ఆ ప్రభువే శ్రీ మహావిష్ణువు. భూతభృత్ అన్ని ప్రాణుల యొక్క బాధ్యతని, భారాన్ని ఎవరైతే చూస్తున్నారో అతడే శ్రీ మహావిష్ణువు. జీవులకు అవసరమైన గాలి, నీరు, తేజస్సు, భూమి, ఆకాశం మొదలైన పంచభూతాలని, ఇవే కాకుండా ఆరోగ్యం, ఆయుష్షు, సంపద, భక్తి, జ్ఞానం మొదలైన వాటన్నిటినీ ఎవరైతే మనకి సమకూరుస్తున్నారో అతడే శ్రీ మహావిష్ణువు. భావః పరిపూర్ణమైన స్థితి కలవాడు, తనకు తానే విశ్వరూపంగా అవతరించినవాడు. ప్రభు Vishnu వే సత్యం. ఈ ప్రపంచంలోని ప్రతిదీ కొంతకాలానికి నశిస్తుంది, మళ్ళీ పుడుతుంది, మళ్ళీ నశిస్తుంది. కానీ ఎప్పటికీ శాశ్వతంగా ఉండేది, అది కూడా సంపూర్ణమైన స్థితిలో ఉండేది, మన భావనకి వీలైనది శ్రీ మహావిష్ణువు మాత్రమే. భూతాత్మ అన్ని జీవాల యొక్క, అంటే మనుషులు, జంతువులు, జలచరాలు, ఇలాంటి అన్ని జీవుల యొక్క ఆత్మ భగవానుడు. శ్రీ మహావిష్ణువు ఈ ప్రపంచాన్ని సృష్టించి అందులోని అణువణువులోనూ పరమాణువులోనూ ఆత్మగా ప్రవేశించాడు. ప్రతి జీవి యొక్క చైతన్య స్థితి శ్రీ మహావిష్ణువు. అందరిలోని అంతర్యామి, అంతరాత్మ శ్రీ మహావిష్ణువు. అన్ని జీవుల యొక్క ఆత్మ జీవాత్మే పరమాత్మ. జీవాత్మకు పరమాత్మకు తేడా లేదని తెలుసుకున్నప్పుడు ఆ శ్రీ మహావిష్ణువే భూతాత్మగా, పరమాత్మగా మనకు అర్థమవుతాడు. భూత భావన Vishnu భగవానుడే సమస్త ప్రాణులను సృష్టించి సంరక్షణ చేస్తున్నాడు. శ్రీ మహావిష్ణువు తను సృష్టించిన సమస్త ప్రాణుల ఉనికిని, చైతన్యాన్ని అందించి తానే సంరక్షిస్తున్నాడు. అన్ని ప్రాణులు సుఖంగా బతకడానికి అవసరమైన పరిస్థితిని, పదార్థాన్ని సమకూర్చి శ్రద్ధగా అందరినీ కాపాడుతున్నాడు.